హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనము దానిమ్మకాయ జ్యూస్ చేయబోతున్నామండి. ఎలా చేస్తామో చూడండి. మనం ఇలా కట్ చేసుకుంటాం కదండి. కట్ చేసుకున్నప్పుడు చాలా టైం పడుతుందని కొంచెం ఆలోచిస్తుంటారు అందరము. సింపుల్గా అలా కట్ చేసేసి చూడండి, ఇలా మన కాడ ఇంట్లో పప్పు గంటి కానీ పప్పు దీనిలో ఉంటుంది చూడండి, పప్పు రుబ్బుకుండేది, పప్పు గుత్తి అలా కొట్టామనుకో ఈజీగా వచ్చేస్తాయండి విత్తనాలు. అంతే, జస్ట్ సింపుల్ అండి. అలా మనము కట్టామనుకో ఈజీగా విత్తనాలు పడిపోతాయండి. ఫస్ట్ నాకు కూడా తెలిసేది కాదండి, షాక్తో కట్ చేసి ఉల్చి చాలా లేట్ అయ్యేది. మా అమ్మాయి చెప్పిందండి, మా ఆడపడుచు ఇలా చేసుకోవాలని సింపుల్ గా. అందుకని ఈ రోజు ట్రై చేస్తున్నానండి. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చింది. ఇది ఒక ఐడియా అండి. ఇలా మీరు కానీ చేసుకున్నాను ఈజీ. చూసారు కదండి, అలా ఎంత చక్కగా ఒలిచాను చూడండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా బాదాము మనం నానబెట్టుకుని అట్లా ఒలుచుకుని ఉన్నానండి. అన్ని అలా మనం జ్యూసర్లో వేసుకోవాలండి. ఇవన్నీ అన్ని వేసేసుకొని ఎప్పుడైనా సరే అండి, మీరు ఇలా జ్యూస్ చేసుకోవాలనుకున్నప్పుడు బాదాం అవి నానబెట్టుకోండి. ఒక నైట్ నానబెట్టుకున్నాం అనుకో, మార్నింగ్ జ్యూస్ పెట్టుకుని చాలా బాగుంటాయండి. అప్పటికప్పుడు వేసుకోవద్దు. ఇలా వేసుకుంటూ మంచి హెల్దీ అండి బాదాము. చూసారు కదండి, పాలు కూడా పోసేసుకుందాం మనము. ఇప్పుడు మూడు గ్లాసులు చేస్తున్నామండి. ఆ క్వాంటిటీలో నేను పాలు పోస్తున్నాను. మీరు ఎక్కువ చేసుకోకపోతే ఇంకా హాఫ్ లీటర్ పాలు పోసుకోండి. నేను మూడు దానిమ్మకాయలు వేసానండి. ఒక స్పూన్ అని వేస్తున్నానండి. ఓకేనా, ఇంక బాగా జ్యూస్ పట్టుకుని వద్దాం. చూసారు కదండి, మనం ఇలా బాగా జ్యూస్ పట్టుకున్నాక ఇలా ఫిల్టర్ చేసుకున్నాం అనుకో, ఈ దానిమ్మ విత్తనాలు విత్తనాలలో చిన్న పీసెస్ ఉంటాయి కదండి, అవి పలుకులు, అవి మనకు తాగుతుంటే కొంచెం ఇబ్బంది కలిగిస్తాయి. అదే యాపిల్ అనుకో డైరెక్ట్ తాగొచ్చండి. చూసారు కదా, ఇలా వస్తది చూడండి, అలా ఉంటది మిక్సీ జార్లో. అందుకని మీరు ఫిల్టర్ పట్టుకోండి ఎప్పుడైనా సరే, డైరెక్ట్ తాగొద్దు. అలా గ్లాస్లో పోసేసుకొని ఐస్ ట్యూబ్స్ చేసుకుని తాగడమేనండి. ఐస్ మీరు మిక్సీలో వేసుకోవద్దు, బ్లేడ్లు ఇరుగుతాయి. చూసారు కదా, మూడు గ్లాసుల కన్నాను వచ్చేసినాయి. ఐస్ ట్యూబ్స్ వేసుకుందాం. నేను ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ వేసాను కాబట్టి వేయలేదండి. మీరు కావాలంటే ఇంకా అన్ని గార్నిష్ చేసుకొని తాగొచ్చు. ఓకేనా అండి? ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి. డన్.